జై శ్రీకృష్ణ. నాలుగో శ్లోకం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఓ అర్జున, నువ్వు జ్ఞాన మార్గం కోసం తొందరపడుతున్నావని తెలుస్తోంది. కానీ నిష్కామ కర్మాచరణ మానినంత మాత్రాన జ్ఞాన మార్గం నీ చేతిలోకి వస్తుంది అని అనుకోకు. అంతేకాదు, జ్ఞాన నిష్ఠను సాధించకుండా విహిత కర్మ పరిత్యాగం చేసినా కూడా ఆత్మజ్ఞాన సిద్ధి అందదు అని. ఈ శ్లోకం పూర్వార్థంలో చెప్పిన మాటలు కర్మయోగానికి సంబంధించినవి. ఉత్తరార్థంలో చెప్పిన మాటలు జ్ఞానయోగాన్ని వివరిస్తున్నాయి. కర్మయోగం అంటే అసలు కర్మలే చేయకుండా ఉండటము అని అర్జునుడు అనుకుంటూ ఉన్నాడు. స్వామి దాన్ని సవరిస్తూ విధ్యుక్త కర్మలను చేసి తీరాలి, కానీ వాటిని నిష్కామంగా చెయ్యాలి, అదే కర్మయోగమని నొక్కి చెప్తున్నాడు. కర్మలను చేయటం ప్రారంభిస్తే ఏదో ఒక కోరిక వెంటపడుతూ ఉంటుంది. కర్మలను అసలు చేయకుండా ఉండటమే ఉత్తమం కాదా? ఇలా కనుక అనుకుంటే ఎంత తెలివి తక్కువ వాడైనా సరే, పసివాడైనా సరే కోరిక పుట్టాక ఏదైనా పనిని ప్రారంభిస్తాడు. అంతేకాని పని ప్రారంభించిన తర్వాత కోరిక పుట్టదు. శాస్త్రాలు చదువుకున్న పండితులు కూడా శాస్త్రాల ద్వారా ఆయా కర్మల వల్ల ఏ ఫలితాలు వస్తాయి అని తెలుసుకొని వాటిని సాధించేందుకోసం ఏ యాగాలో పూజలో ప్రారంభిస్తారు. ముందుగా పనులు ప్రారంభించి ఆ తర్వాత ఏం వరం కోరుకుందామని ఆలోచించరు. ఇది అసంభవం. ఇక లౌకిక కారణాలు అనేకం ఉన్నా కూడా వీటికి ప్రధాన కారణం మాత్రం పూర్వజన్మల నుంచి సంపాదించుకున్న సంస్కారాలే. ఈ సంస్కారాలే అధిక శాతం వ్యక్తుల్లో పాప సంస్కార రూపంగానే ఉంటాయి. అవి చెడు కోరికలను పుట్టిస్తూ ఉంటాయి. కొందరిలో పుణ్య సంస్కారాలు ఉంటాయి, అవి మంచి కోరికలను పుట్టిస్తాయి. తత్వ దృష్టితో చూసినప్పుడు సంస్కారం అన్నది పాపమైన పుణ్యమైన రెండూ కూడా మాలిన్యాలే. మన మనస్సు ఒక అద్దం లాంటిదైతే పుణ్య సంస్కారాలు దాని మీద గంధపు పూత వంటివి, పాప సంస్కారాలు మసిపూత వంటివి. ఏ పూత ఉన్నా కూడా అద్దంలో బొమ్మ కనిపించనే కనిపించదు. కాబట్టి జ్ఞానసిద్ధి కావాలి అని కోరుకునేవాడు తనలోని ప్రతి సంస్కారాన్ని ప్రక్షాళన చేసి తీరాల్సిందే. అందుకే ఆ దృష్టితో చూస్తున్నప్పుడు అనేక మంది పెద్దలు అన్ని సంస్కారాలను కూడా పాప సంస్కారాలనే పిలుస్తూ ఉంటారు. ఈ సంస్కారాలు పోవాలి అంటే కేవలం పుణ్య సంస్కారాలను పెంచుకుంటూ పోతే చాలదు. మానవుడు చేసే ప్రతి కర్మను కూడా నిష్కామంగా చేయటం నేర్చుకోవాలి. నిష్కామ కర్మ డిటర్జెంట్ పౌడర్ లాగా పనిచేస్తుంది. ఈ పౌడరును మలిన వస్త్రం మీద వేసి రుద్ది నీళ్ళల్లో కడిగితే మాలిన్యం పోతుంది, పౌడరు పోతుంది. కోరిక అనేది మాలిన్యం లాంటిది. నిష్కామ కర్మ డిటర్జెంట్ పౌడర్ లాంటిది. దాని ఆచరణ నీళ్ల వంటిది. మాలిన్యం, నిష్కామ కర్మ, ఆచరణ అనేవి ఈ మూడు కలిస్తే అన్నీ కొట్టుకుపోయి పరిశుద్ధమైనటువంటి చిత్తం మాత్రమే మిగులుతుంది. కాబట్టి విహిత కర్మను మానటానికి వీలు లేదు, సకామంగా అనుష్ఠించటానికి వీలు లేదు, నిష్కామంగా ఆచరించి తీరాల్సిందే అని ఈ శ్లోక పూర్వార్థం కర్మయోగం గురించి చెప్తుంది.
అందుకనే మన పెద్దలు మనం నిత్యం చేసుకునేటటువంటి పూజా ప్రారంభంలో చేసే సంకల్పంలో మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అంటే నాకు జన్మ జన్మాంతరాలుగా సంక్రమిస్తున్న పాపము దాని సంస్కారాలు నశించటం ద్వారా నాకు శ్రీ పరమేశ్వర ప్రీతి కలిగేందుకోసం ఈ విహిత కర్మను చేస్తున్నాను అని ప్రతిరోజు సంకల్పంలో చెప్పటం ప్రారంభించారు. కాబట్టి విహిత కర్మను చేసి తీరాల్సిందే, ఆ చేయటం కూడా నిష్కామంగా చేసి తీరవలసిందే అనేదే ఈ పూర్వార్థం యొక్క ఉద్దేశ్యం. ఇక బ్రహ్మజ్ఞానులైన వారు ఆ పరమాత్మను వేదాధ్యయనం ద్వారా, యజ్ఞాల ద్వారా, దానాల ద్వారా, తపస్సుల ద్వారా, ఉపవాస వ్రతాల ద్వారా తెలుసుకోగోరు తెలుసుకొనగోరుతున్నారు అని బృహదారణ్యకోపనిషత్తు బాహాటంగా చెప్తుంది. ఈ మంత్రంలో చెప్పిన వేదాధ్యయనాలన్నీ కర్మరూపాలే. వీటి వల్ల బ్రహ్మజ్ఞాన నిష్ఠులైన వారికి బ్రహ్మజ్ఞానాన్ని గురించి తెలుసుకుందామనే కోరిక పుడుతుంది అని చెప్తున్నారే కానీ వీటి వల్ల సూటిగా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అని చెప్పటం లేదు. అందుకే కర్మయోగము ఒక మార్గమై మార్గం లాంటిదని, జ్ఞానయోగము ఒక గమ్యం లాంటిదని, బ్రహ్మజ్ఞానము పట్టణంలోని రాజప్రాసాదం లాంటిదని మనం గ్రహించాలి. ఇక శ్లోకం ఉత్తరార్థంలో సన్యాసం వల్ల జ్ఞానసిద్ధి రాదు అంటున్నారు. ఎందుకు అంటే సన్యాసం వల్ల జ్ఞానసిద్ధి రాదు అనటం లేదు, సన్యసించినంత మాత్రాన రాదు అంటున్నారు. అంటే జ్ఞానసిద్ధి కలగకుండా ఆశ్రమరూపమైనటువంటి సన్యాసాన్ని పుచ్చుకుంటే లేదా అది కూడా లేకుండా మొండిగా మనం చేయాల్సినటువంటి కర్మలనన్నింటినీ వదిలేస్తే ఆత్మజ్ఞాన సిద్ధి రాదు అనేదే ఆ పదానికి సారాంశం. ఎవరైతే జ్ఞాన మార్గంలోకి ప్రవేశించాలి అని అనుకుంటున్నాడో వాడు ముందు నిష్కామంగా కర్మయోగాచరణ ద్వారా చిత్తశుద్ధిని, దాని ద్వారా ఆత్మజ్ఞానాన్ని సంపాదించి ఆ తర్వాత మాత్రమే కర్మ సన్యాసం చేయాలి అని స్వామి జ్ఞాన మార్గంలోకి వెళ్ళే వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాడు. అర్జున, నీకింకా ఆ స్థితి రాలేదు, అందుకే నిన్ను కర్మ మార్గంలో ఉండమని చెప్తున్నాడు అని పరోక్షంగా బోధిస్తున్నాడు. జై శ్రీకృష్ణ.